శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా విజయదుర్గాదేవి శాకాంబరి దేవిగా అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే అమ్మవారికి విశేషంగా కాయగూరలతో అలంకారం చేయడం నిర్వహించారు. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర దేవి శాకాంబరి దేవి అనుగ్రహం ప్రజలందరికీ ఉండాలని రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో లలితా సహస్రనామ పారాయణం, శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు, చండీ హోమం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, పవన్ కుమార్లు మాట్లాడుతూ ఆషాఢ మాస పౌర్ణమిని పురస్కరించుకొని ఈరోజు స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి శాకాంబరి దేవిగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగిందన్నారు. దేవాలయంలో వేకువజాము నుండి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారని ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం వచ్చినటువంటి భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామహావహ జాతవేదో లక్ష్మీ ఆనందకర్దమశ్చైవ ఇతి దేవీం సర్వకామార్థాం సన్నిధత్స్వాం మహాభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః ధీమహి తన్నో ప్రచోదయాత్. ఈశానస్వామే సర్వాణి రూపాణి విచిత్య ధీరాः నామాని కృత్వా దివసన రాష్ట్రే ధాతా పురస్తాద్విముఖాజహార శుక్రప్రభిత్వా ప్రతిహస్తదష్టాధాం జాయతే తస్య ధీరాः పరిహారంతి యోనిం మరీచీనాం ఫలమిచ్చन्ति వేదసాः యో దేవ్యమానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు కేశినో శన్నో అస్తు ద్విపదే చతుష్పదే ఓం శాంత్యానః యశుచిప్రయతోర్ధోత్తాదుభూయారాజ్యమన్వః శ్రియపంచదశత్యం శ్రీకామస్య జపేత్. ఓం పిబద వృత్రం సర్వబీజ తవ బ్రహ్మ శిరోమణి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మవరాయదాక్షి విశ్వప్రియే విష్ణుమనోరాత్రే పార్శ్వే భవస్వ సమర్పాయ నమః ఊర్ధ్వలింగాయ నమః సర్వాయ నమః సర్వలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః. ఏతస్సోమస్య ధూపేంద్రాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూమాగ్రాపయామి ధూపస్యాగమ రుద్రరూపేభ్యः కర్పూరనీరాజనం సమర్పయామి. మహాదేవ ఇది ఆనందకర్పూరనీరాజనం సమర్పయామి. ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీమాదేవీం శివదాం కాంసోస్కృతామిరణ్యప్రాకారామార్ధాం జలంతీం యుక్తాం పద్మేం పద్మే స్థితాం పద్మోన్నాం తాం ధ్రువపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం వసుధా జ్వలంతీం శ్రియం లోకే దేవతిష్టాం ధారాం తాం విఘ్నేశ్వరీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీం విశ్వరాయుతాన్మే ఆదిత్యవర్మే తపసోऽధి యాతో వనస్పతిస్తవ ఉచ్చోదభిర్వాసుభాంత ప్రసాదపంచమాయాం తరాయాశ్వాభ్యా ఆలక్ష్మీ ఉపయుక్తమాం దేవ జగత్కీర్తిశ్వమిదా సహ ప్రాతభూతోన్నిరాశ్రయస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే శక్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీమాదియామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వా నిర్మదమే కృతాం ద్వారాం పురాం పురుషాం శిక్షాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్రియే శ్రియం మమ దత్తాం మాసూనుం రాజసత్యం ధీమహి గురూణాం రూపమన్నస్య శ్రీశ్రియతాం దిశः కర్దమే త్వయా ప్రోదామి సంభవ కర్దమ శ్రియం వాసయ మే ప్రేమాతరం పద్మమాలినీం ఆత్రాం పుష్కరిణీం పుష్పింకలాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో పుమావహ తామహావహ జాతవేదో లక్ష్మీం స్వర్పగామినీం యాం హిరణ్యం ఋగోరంగావోధాస్యోష్మానో వందేయం పురుషామహం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాం శాం శాంతి. ఓం బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ఈరోజు విజయదుర్గాంబికా దేవకి శాకాంబరీ దేవి అలంకారం వేయటం జరిగింది. అట్లాగే రామలింగేశ్వర స్వామి వారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. ఈ రోజు వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాస పౌర్ణమి అంటే గురువుల దగ్గర శిష్యులు చదువుకున్న దగ్గర నుంచి గురువుల దగ్గర ఉప ఉపన్యాసాలు కానీ ఏమన్నా తీసుకున్న కానీ, విద్యలు విద్య నేర్చుకున్న కానీ, ఇలాంటివన్నీ నేర్చుకున్న గురువులందరికీ నమస్కారం. అలాగే ఈరోజు శాకాంబరీ దేవి అలంకారం జరగటం జరిగింది. అలాగే అమ్మవారికి విశేషంగా కూరగాయలతో అలంకారం చేయడం జరిగింది. శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర శాకాంబరీ దేవి అనుగ్రహ ప్రజలందరికీ ఉండాలని, మనోవాంఛిత భీక్షిత ఫలసిద్ధి ఉండాలని, అట్లాగే ఈరోజు పౌర్ణమి సందర్భంగా రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది. అలాగే వేలాది మంది వాళ్ళ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారి అమ్మవారి అనుగ్రహ పాత్రులైతే జరిగింది. ఈ దేవాలయ అర్చకులు నాగవెంకట భనువారి శర్మ, Vijayawada, Bhimavaripeta nine.
Like, subscribe and press the bell icon for new updates.